కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలోని గువ్వలకుంట్ల గ్రామంలో తాగునీటి సమస్య నెలకొన్నట్లు గ్రామస్తులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలో బోర్లు పూర్తిగా ఎండిపోయినట్లు గ్రామస్తులు పేర్కొంటున్నారు. దీంతో తాగడానికి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. ఉన్న ఒక్క బోర్లో నీరు కొద్ది కొద్దిగా మాత్రమే వస్తుందని, దానికి కూడా కుళాయిల వద్ద సిగపాట్లు తప్పడం లేదన్నారు. తాగునీటి సమస్య అధికారులకు కనిపించడం లేదా అంటూ మహిళలు నిలదీస్తున్నారు.
పొద్దున వరిసెలు వరిసెలు తెచ్చుకుంటారు. ముసలోళ్ళకు నీళ్ళు లేవు స్వామి.
అంటే బొగోలుకు వచ్చినా ఈ కొబ్బకులే ఆ ఇంటికి ఇచ్చిన ఆ బొగోలుకు వచ్చినా మా ఊరికి లే నీళ్ళ తేమ. ఆ ఊర్లో ఎట్ట వాడితే మరి రెండు ఒకటే ఊరే కదా, రెండు ఊర్లే ఒకటే ఓటేసేది. అడుగుతాం సర్పంచ్ పంపిస్తారా మనని? మన ఊరికి పంపిస్తారు. ఎవడు ఏమి ఇస్తారు అసలు? ఎవరు చేతులు చంపుకుంటే మళ్ళీ ఇప్పుడు నన్ను ట్యాంకీలు తోలుతాను అంటుంది. ఈ ట్యాంకీలు ఎవడు పట్టుకున్నాను? ఎవడు ముసలోళ్ళు.
మాకు నీళ్ళు గవర్నమెంట్ సాయం చేస్తే ఏదన్నా
ఇంకా నీళ్ళు గుట్ట గుట్ట వచ్చాయి,
ఇట ఇంకా ఇవాళ బిందెలు తక్కువ.
కొంచెం సన్న కొడతాను, ఇంకొంచెం సన్న కొడతాది.
అగో ట్యాంకర్ తోలుతున్నందుకు పట్టుకుంటున్నారు, తక్కువ ఉన్నారు.
తక్కువైనారు మంది.
లేకపోతే కొట్లాడి కొట్లాడి చస్తారు. ఏడాది సార్లు మోటార్ ఆడుతుంది.
పేపర్ కొడతాను ఎలాగా?
దానికి ఇంకా పైపు పెట్టువే.